హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ముందుగా Rp Rosters A to Z YouTube channel subscribe అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా నాకంటే నాకు చాలా సపోర్ట్ ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈ షెడ్ గురించి అయితే మాట్లాడుకోవచ్చండి. మన మకంలో మనం ఈ సమ్మర్కి ఒక షెడ్ అనేది నిర్మించుకున్నామండి కోడి పిల్లలకి. సో పిల్లలకి అదేవిధంగా గోబులకి ఎక్కిన పట్టాలకు కూడా బాగుంటుందని చెప్పేసి అని మనం ఒక షెడ్ అనేది వేసుకున్నామండి. ఈ షెడ్కి మనం ఓన్లీ వెదురు బొంగులు, తాటాకు, అదేవిధంగా జమ్మిగడ్డి వీటిలో ఉపయోగించి మన షెడ్ అనేది నిర్మించుకున్నామండి. ఎండాకాలం దృష్టిలో పెట్టుకుని ఈ షెడ్ వేసుకోవడం జరిగింది. సో మన దగ్గర అయితే ఎక్కువ పట్టాలు అయితే ఉండవండి, ఎందుకంటే మనం ఎక్కువ సిక్స్ అనేది ఎక్కువ చేస్తాం కాబట్టి సో మన దగ్గర పట్టాలు అనేవి ఎక్కువ ఉండవు. సో ఉన్న పట్టాలకు కూడా మనకి ఈ సమ్మర్లో కొంచెం ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పేసి అని మనం గాబులకి ఒక షెడ్ అనేది నిర్మించుకున్నామండి. సో గాబులు అదేవిధంగా ఆ మొట్లు పెట్టుకోవడం కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అని ఓన్లీ తాటాకునే ప్రిఫర్ చేసుకొని మనం షెడ్ అనేది వేయడం జరిగిందండి. సో చాలా తక్కువ ఖర్చుతో మనం షెడ్ అనేది వేసామండి. సో ఈ ఖర్చుకి, ఈ యొక్క షెడ్కి ఖర్చు ఏ రేట్లకి ఎంత అయిందని చెప్పేసి నేను ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుందండి. సరే, ఈ వీడియో స్కిప్ చేయకుండా అన్ని వరకు చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా సరే షెడ్ వేసుకునేలా ఉంటే కనుక మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అదేవిధంగా ఈ షెడ్కి మనం దేనికి ఎంత అనేది ఖర్చు పెట్టామనేది మీకు క్లారిటీగా చెప్తున్నానండి. సో దీని యొక్క ఎత్తు విషయానికి వస్తే కనుక దీని యొక్క ఎత్తు 15 అడుగులు ఎత్తు అండి. ఎత్తు 15 అడుగులు వేయడం జరిగింది. అదేవిధంగా దీని యొక్క పొడవు విషయానికి వస్తే కనుక 40 అడుగులు పొడవు అండి షెడ్ ఇది. 40 అడుగులు పొడవు, 15 అడుగులు ఎత్తు అండి. సో ఎండ మనకి అనుకూలంగా వచ్చేలాగా మనం వేసుకున్నామండి. మరి ఇంకా హైట్ చేసుకోవచ్చు, కాకపోతే ఇంకా హైట్ చేయడం వల్ల ఎండ అనేది బాగా షెడ్లోకి ఎక్కువ వస్తుందని చెప్పేసి అని మనం కొంచెం తగ్గించుకొని వేసుకున్నామండి షెడ్ అనేది. సో హైటు 20 అడుగులు వేద్దాం అనుకున్నామండి ఫస్ట్ యాక్చువల్గా, బట్ ఇంకా ఎత్తేసేయడం వల్ల ఎండ అనేది ఎక్కువ వచ్చేమో షెడ్లోకి అని చెప్పేసి అని కొంచెం తగ్గించే మనం షెడ్ వేయడం జరిగింది. సో 15 అడుగులు ఎత్తు, అదేవిధంగా దీని యొక్క వెడల్పు వచ్చేసరికి 40 అడుగులు వెడల్పు అండి షెడ్డు. సో మనం ఓన్లీ తాటికమ్మ, జమ్మిగడ్డి, అదేవిధంగా 4 సిమెంట్ పోల్స్ వేసుకున్నామండి. 4 సిమెంట్ పోల్స్, తాటికమ్మ, జమ్మిగడ్డి, అదేవిధంగా వీటికి ఇలా కలప అనేది ఎదురు బొంగు వాడామండి ఎక్కువ. సో మిగతావన్నీ మన చెట్లు ఉంటే వాటిని కొట్టుకొని వచ్చి మనం ఉపయోగించుకోవడం జరిగిందండి. సో వీటిలో వెదురు బొంగుకి వచ్చేసరికి మనం 2 పొదలు కొన్నామండి. 2 పొదలకి మనకి 4 ఖర్చు అయిందండి 2 పొదలకి. సో 2 పొదలు కూడా మనం 4000 ఖర్చు అయింది. అదేవిధంగా కూలీలు అండి. సో కూలీలు వచ్చేసరికి షెడ్ స్టార్టింగ్ నుంచి కమ్మ కొట్టిన దగ్గర నుంచి, బొంగులు తెచ్చిన దగ్గర నుంచి, అదేవిధంగా జమ్మిగడ్డి కూడా మనకి మన ఊర్లో ఏట్లో దొరుకుతుందండి. సో ఏట్లోంచి జమ్మిగడ్డి కోసుకొని వచ్చి ఇవన్నిటికి కూడా కూలీలకు వచ్చి మనకు ఒక 4000 ఖర్చు అయిందండి. సో అదేవిధంగా పోల్స్ అండి, సిమెంట్ పోల్స్ వేసాం కదా, మనం సిమెంట్ పోల్స్ 4 ఉపయోగించామండి. మధ్య మధ్యలో సపోర్ట్కి వెదురు బొంగులు కూడా వాడాము. సో అందుకే మనం 40 అడుగుల షెడ్కి 4 సపోర్ట్ చేసామండి. ఈ 4 పోల్స్కి మనకి 3000 ఖర్చు అయిందండి. సో అదేవిధంగా కూలీలు అండి, కూలీలకి 4000, పోల్స్ వచ్చేసరికి 3000, అదేవిధంగా తాటికమ్మకి వచ్చేసరికి 3000 పడిందండి మనకి తాటికమ్మకి. సో ఖర్చు ఓన్లీ తాటికమ్మకి 3000 ఖర్చు అయింది, పోల్స్కి 3000 ఖర్చు అయింది. కూలీలకి ఓవరాల్ షెడ్ నిర్మించిన మొత్తం స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూలీలకి ఒక 4000 ఖర్చు అయిందండి. అదేవిధంగా వెదురు బొంగులకు వచ్చి 4000 ఖర్చు అయింది. సో మొత్తం టోటల్గా మనకి ఈ షెడ్ కంప్లీట్ అయ్యేసరికి మనకి 14,000 ఖర్చు అయితే వచ్చిందండి. సో 14,000 ఖర్చుతో మనం 40 అడుగులు వెడల్పు, 15 అడుగులు ఎత్తు షెడ్ అనేది నిర్మించుకున్నామండి. ఇందులో మనం ఈ షెడ్ కూడా అవుట్కట్స్ మొత్తం అన్ని కూడా మనం వల అనేది కట్టుకోవడం జరిగిందండి. సో వల ఎందుకంటే నైట్ టైము మనకి పాములు అది రాకుండా ఉంటాయి. అదేవిధంగా చిన్నపిల్లల్ని మనం బయట వదులుకున్న షెడ్లోని ఎండ వస్తుంది కాబట్టి షెడ్లోకి చిన్నపిల్లలు రద్దు అవ్వకుండా షెడ్లోనే వదులుకోవడానికి బాగుంటుందని చెప్పేసి మనం చుట్టూ మనం వల అనేది కట్టుకోవడం జరిగిందండి. సో దానివల్ల బెనిఫిట్ ఏంటంటే పిల్లలు కూడా బయటికి వెళ్ళవు, ఎండకి ఎండ తగులుతుంది, పిల్లలు కూడా ప్రొటెక్ట్గా ఉంటాయి. సో పిల్లలకు కూడా ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పేసి అని మనం చుట్టుపక్కల మీకు అబ్జర్వ్ చేయొచ్చండి, వల అనేది కనబడుతుంది. సో ఎక్కువ బడ్జెట్ కాకుండా లో బడ్జెట్లో ఈ సమ్మర్ ఉద్దేశంతో మనం ఈ తాటికమ్మ, జమ్ముగడ్డి, వెదురు బొంగులతో మనం షెడ్ వేసుకున్నామండి. చల్లగా ఉంటుంది. అదేవిధంగా మనది జీడితోట అండి, జీడితోటలో ఉంటుంది ఫామ్ అనేది. సో జీడితోట అయినా సరే సమ్మర్లో కొంచెం కోళ్ళకి ఎండ పొడ కూడా తగులుతుంది. సో మనకి ఓన్లీ పట్టాలని కమ్ముకోవడానికి, అదేవిధంగా మొట్లు పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పేసి అనే ఉద్దేశంతోనే మనం ఈ యొక్క షెడ్ అనేది నిర్మించుకోవడం జరిగిందండి. సో షెడ్ యొక్క వివరాలు మొత్తం మీకు షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే చేసి ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఛానల్లో సపోర్ట్ చేసి ఈ యొక్క వీడియోని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూడొచ్చండి, ఇందులో మనం మొట్లు కూడా కట్టడం జరిగింది. సో మొట్లు కూడా మనం పాకలోనే మనం పెట్టుకోవడం జరుగుతుందండి. సో సమ్మర్కి హీట్ అనేది ఎక్కువ రాదు. సో పెట్టలు కూడా కంఫర్ట్గా పొదగడం జరుగుతాయండి. సో మీరు చూస్తున్నట్లయితే మీకు ప్రతిదీ కూడా మొట్లు కనపడతాయి. అదేవిధంగా మన దగ్గర గాబుల్లో కూడా ఎక్కడైతే గాబులు వేసి గాబులను కూడా పాకలోకి తీసుకురావడం జరిగింది, గాబులు కూడా. సో ఈ విధంగా అయితే మనం షెడ్ అనేది నిర్మించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓన్లీ 14,000 ఖర్చుతో 40 అడుగులు వెడల్పు, 15 అడుగులు ఎత్తు అయితే మనం షెడ్ అనేది నిర్మించుకోవడం జరిగిందండి. సో వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియోని మరికొంతమంది షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.